హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో కూడా కొన్ని మంచి టిప్స్ అయితే ఉన్నాయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చింది అంటే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే లైక్ ఏంటంటే నాకు చాలా సపోర్టివ్గా ఉంటుందన్నమాట. ఇంకా కొంతమందికి మన వీడియో అనేది రీచ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. ఇంకా ఫస్ట్ టిప్లోకి వెళ్ళినట్లయితే ఇక్కడ నేను కాయిన్స్ చూపిస్తున్నాను కదా, 1 rupee, 2 rupee, 5 rupee coins. ఇవేంటంటే మనము చేంజ్ తెచ్చిన తర్వాత ఇంట్లో ఎక్కడంటే అక్కడ పెట్టేస్తూ ఉంటారనమాట పిల్లలు కానీ అట్లా మనమైనా సరే. అలా ఎక్కడంటే అక్కడ పెడితే ఇంట్లో చిన్న పిల్లలు ఉంటారు కదా, చిన్న పిల్లలు ఉన్న ఇళ్లల్లో అయితే వాటిల్ని నోట్లో పెట్టేసుకుంటారు, చాలా డేంజర్ అనమాట. అలా కాకుండా మనకి ఇలాంటి కాయిన్స్ వచ్చినప్పుడు ఏం చేయాలంటే ఒకే దగ్గర ఉండేలా చూడాలి. ఇంట్లో కిట్టి బ్యాంక్స్ ఉంటాయి కదా, కిట్టి బ్యాంక్స్ ఉంటే వాటిల్లో వేయొచ్చు. అవి అవైలబుల్లో లేనప్పుడు మనకి ఇంట్లో వాటర్ బాటిల్స్ కానీ లేదు అంటే కూల్ డ్రింక్ బాటిల్స్ కానీ ఉంటాయి కదా, వాటిని పడేయకుండా ఈ విధంగా ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇక్కడ నేను ఒక చిన్న బాటిల్ తీసుకున్నాను. దీనికి ఒక పక్క చూడండి నేను చాకును కాల్చిలా హోల్ పెట్టాను అనమాట. 2 రూపీ కాయిన్ పట్టేంతగా హోల్ అయితే పెట్టాను. ఇలా చేసుకుంటే ఏంటంటే ఇది మనకి చిన్న కిడ్డీ బ్యాంక్ లాగా తయారైపోతుంది అనమాట. పిల్లలకు కూడా చూడడానికి చాలా బాగుంటుంది, వాళ్ళకి అట్రాక్టివ్గా ఉంటుందన్నమాట. వాళ్ళు కూడా ఇలాంటి చేంజ్ కనిపిస్తే ఇందులో వేసేస్తారు. ఇంట్లో కిడ్డీ బ్యాంక్స్ లేనప్పుడు ఇలా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. కాయిన్స్ అనేవి ఒక దగ్గరే మనకు ఉంటాయి, ఇవి బయటికి కూడా రావండి, ఈ హోల్లోంచి కూడా బయటికి రావు చూడండి. మనము క్యాప్ని గట్టిగా పెట్టేసినట్లయితే పిల్లలు కూడా తీయరనమాట, మనకి ఇంట్లో కూడా ప్రమాదం ఏమీ ఉండదు. సో చూడండి ఇక్కడ హోల్లోంచి కూడా ఈ కాయిన్స్ అయితే బయటికి రావు, చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. ఇలా మనకి బయటకు అస్సలు రావు. ఈ కాయిన్స్ అనేవి మనకి చేంజ్ వచ్చినప్పుడల్లా ఇందులో కనుక వేసేస్తూ ఉంటే బాటిల్ నిండిపోతుంది కదా, అప్పుడు మనము ఈ హోల్ దగ్గర కొద్దిగా పెద్ద హోల్ని పెట్టుకుని మొత్తం కాయిన్స్ కూడా బయటకు తీసేసుకోవచ్చు. ఈ ప్లాస్టిక్ బాటిల్ బయట పడేయకుండా రీయూజ్ చేసినట్లు కూడా ఉంటుందండి. టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే సెకండ్ టిప్లోకి వెళ్ళినట్లయితే మనము ఇంట్లోకి సరుకులు తెచ్చుకుంటాం కదా, పప్పులు ఇవన్నీ కూడా ఇలా కవర్లలో వస్తాయి. ఇలాంటి కవర్స్లో వచ్చినప్పుడు ఏంటంటే మనము డబ్బాల్లో పోసేసుకుంటాం కదా, మిగిలిన పప్పుల్ని ఈ విధంగా మడిచేసి పెట్టేస్తూ ఉంటాం అనమాట. అలా పెడితే ఏంటంటే ఇందులో పురుగు చేరడం లేదంటే అవి పక్కకు పడిపోవడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటుంది. అలా కాకుండా ఇక్కడ నేను ఒక చిన్న టిప్ని చెప్తాను, ఫాలో అవ్వండి, చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. ఇలాంటి చిన్న కూల్ డ్రింక్ బాటిల్స్ ఉంటాయి కదా, దాన్ని ఈ పై భాగాన చాకును కాల్చి కట్ చేసుకుంటే ఈజీగా కట్ అయిపోతుంది. ఇక్కడ నేనైతే చాకును కాల్చి ఇంతవరకు కట్ చేశాను అనమాట. ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి ప్రతి ఒక్కరికి కూడా. ఇక్కడ చూడండి, ఈ కవర్ని ఇలా సన్నగా ఇలా చేతితోటి ఇలా మడవండి. ఇలా మడిచిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసుకున్న బాటిల్లోకి ఈ కవర్ మొత్తాన్ని ఈ విధంగా తీయండి పైకి. ఇలా తీసిన తర్వాత బాటిల్ క్యాప్ ఉంది కదా, బాటిల్ క్యాప్ని యథావిధిగా ఈ విధంగా పెట్టేసుకున్నట్లయితే మనకి చాలా స్టిఫ్గా ఉంటుందండి, అస్సలు ఊడదు. మనకి ఇందులోకి ఎలాంటి చీమలు కానీ పురుగులు కానీ వెళ్తాయన్న భయము ఉండదు, పప్పు కూడా పాడవదు అనమాట, చాలా నీట్గా ఉంటుంది. ఈ టిప్ అయితే అందరికి కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి.
ఒక చిన్న విషయం అండి, ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా ఇది వచ్చేసి మెయిన్ టిప్ అనమాట. ఇది ఏంటి అంటే శారీస్ కట్టుకుంటూ ఉంటారు కదా లేడీసు, వాళ్ళందరూ కూడా ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. మనము శారీస్ని మామూలుగా మడిచేసి బీరువాలలో కానీ ర్యాక్లో కానీ పెట్టుకుంటూ ఉంటాము. అయితే మనము శారీస్ని విడిగా బ్లౌజెస్ ఒక దగ్గర, ఇంకా పెట్టికోట్స్ ఒక దగ్గర అలా పెట్టుకుంటూ ఉంటాం కదా. అలా కాకుండా మొత్తం కూడా శారీలోనే పెట్టుకునేలా శారీని ఎలా మడత పెట్టాలో ఇక్కడ నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఇలా కనుక మీరు చేసినట్లయితే మనకి స్పేస్ కూడా ఎక్కువ పట్టదండి. చాలా తక్కువ స్పేస్లో ఎక్కువ శారీస్ని మనము పెట్టుకోవచ్చు అనమాట. బీరువాలో కానీ కబోర్డ్స్లలో కానీ శారీని ఇలా మడిచిన తర్వాత చూడండి, ఇలా పొడవుగా ఇలా పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని అటు చివర ఇటు చివర హాఫ్ హాఫ్కి మడిచేయాలన్నమాట, ఇటు నుంచి అటు నుంచి. ఇలా మడిచిన తర్వాత నేను ఎలా అనేది ఇక్కడ చూపిస్తాను చూడండి. ఈ విధంగా ఇక్కడ హాఫ్కి మడిచాం కదా, ఇటు సైడ్ కూడా హాఫ్కి సేమ్ యాజ్ టీజ్గా మడవాలి. ఇలా మడిచి ఫోల్డింగ్ అనేది మనకు ఇక్కడ చూపిస్తాను. ఇక్కడ చూడండి, మీకు చిన్నగా కావాలంటే ఇక్కడ నేను ఒక టిప్ చెప్తాను. అలా కాకుండా పెద్ద ఫోల్డింగే కావాలంటే మీరు పెద్ద ఫోల్డింగ్ కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ చూడండి, దీన్ని హాఫ్గా చేశాను. హాఫ్గా చేసి అటువైపున 2 ఫోల్డింగ్స్లోకి ఇక్కడ మడిచాం కదా శారీని, దీన్ని పంపించాలన్నమాట. చూడండి, ఆ 2 ఫోల్డింగ్స్లోకి దీన్ని ఇలా మడిచేసామంటే శారీ అనేది మడత చాలా నీట్గా ఉంటుంది. ఈ చివరన చిన్నగా మడిచాం కదా, జారిపోతుందేమో మడత, అందులోంచి బయటకు వచ్చేస్తుందేమో అనుకోవచ్చు. అస్సలు రాదండి. ఒకవేళ మీకు ఇలా ఇష్టం లేకపోతే ఇంకో విధంగా కూడా చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఈ శారీ బ్లౌజ్ను కూడా ఇందులో పెట్టేశాను. ఎంత నీట్గా ఉందో కదా ఫోల్డింగు. ఇలా మనము బీరువాలో కానీ కబోర్డ్స్లో కానీ పెట్టుకుంటే మనకి స్పేస్ కూడా తక్కువగా పడుతుందన్నమాట. ఫోల్డింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇలా కాదు మాకు ఇది చిన్నగా ఉంది కదా జారిపోతుందేమో అందులోంచి అనుకుంటే మీరు సేమ్ ఇలా మడుచున్నాం కదా, దీన్ని తీసేసి ఇప్పుడు చూడండి, ఇప్పుడైతే కొద్దిగా పెద్ద ఫోల్డింగ్ వస్తుందన్నమాట. అయినా పర్లేదండి, చాలా నీట్గా ఉంటుంది. ఇప్పుడు చూడండి, పైన 2 ఫోల్డింగ్స్లోకి ఈ శారీని ఇటు పక్క ఉంది కదా, దీన్ని ఇలా పంపించేయాలన్నమాట. ఇలా పెట్టేసి ఆ కార్నరు ఈ కార్నర్ కూడా నీట్గా సర్దేశామంటే లోపలికి స్టిఫ్గా అయిపోతుంది అనమాట. మడత అనేది ఫోల్డింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. చూడండి ఎంత నీట్గా ఉందో శారీ. మనం మామూలుగా శారీని ఫోల్డ్ చేసేదానికి ఇలా ఫోల్డింగ్ చేసేదానికి ఎంత బాగుందో కదా. ఇప్పుడైనా మనము ఈ శారీ పెట్టికోట్ని అలాగే బ్లౌజ్ను కూడా ఇందులో పెట్టేసుకోవచ్చు. మనకి స్పేస్ అనేది చాలా తక్కువ పడుతుందండి, ఎందుకంటే మూడు కూడా ఇందులోనే ఉంటాయి కదా. శారీలోనే పెట్టికోటు మనకి బ్లౌజ్ కూడా వచ్చేస్తాయి కాబట్టి ప్లేసు మనకి చాలా తక్కువ ఆక్యుపై చేస్తుంది అనమాట. ఈ విధంగా మీరు పట్టు శారీస్ కావచ్చు, సిల్క్ శారీస్ కావచ్చు, ఏవైనా కానీ ఇలా ఫోల్డింగ్ చేసేసుకోవచ్చు. ఈ టిప్ అయితే అందరికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ప్లీజ్ అండి, టిప్ నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే నెక్స్ట్ టిప్ ఏంటి అంటే, మనము పట్టు శారీస్ కానీ లేదు మామూలు శారీస్కైనా సేఫ్టీ పిన్స్ అయితే వాడుతూ ఉంటాం కదా, పిన్స్ అయితే పెట్టుకుంటూ ఉంటాము.
శారీ మ్యాచింగ్ పిన్ లేనప్పుడు ఇలాంటి పిన్ అయితే పెట్టుకుంటూ ఉంటాం కదా. ఇలా పిన్నులు వాడేటప్పుడు ఏంటంటే ఒక్కోసారి మనం శారీకి పెట్టినప్పుడు పిన్ అనేది సిలుమ అనేది పట్టేస్తూ ఉంటుంది, అంటే తుప్పు పడుతూ ఉంటుంది. అలాంటప్పుడు మనకి శారీస్ అనేది పాడైపోతాయండి. అలా కాకుండా మనకి కొన్నిసార్లు ఈ శారీకి ఉండే పోగులు అనేవి ఇక్కడ మిడిల్లో రౌండ్గా ఉంది కదా, అక్కడ చిక్కుకొని పోతాయి అన్నమాట. అలాంటప్పుడు శారీ అనేది చినిగిపోతుంది. అలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా ఇక్కడ నేను ఒక టిప్ చెప్తానండి. ఇలాంటి పిన్స్ వాడేటప్పుడు ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. మనము డైలీ స్టిక్కర్స్ అయితే పెట్టుకుంటాం కదా, బొట్టు బిళ్ళలు, దాంట్లో ఒకటి తీసుకోండి. ఇక్కడ నేను తీసుకున్న స్టిక్కర్ అయితే కొద్దిగా సైజు చిన్నగా ఉందండి. మీ దగ్గర పెద్దదున్నా తీసుకోవచ్చు, ఏదైనా పర్లేదు. ఇలా పిన్నుకి మనము ఈ స్టిక్కర్ని ఇలా ఎక్కించాలన్నమాట, అంటే లాస్ట్కి పంపించేయాలి. ఇలా స్టిక్కర్ని పెట్టిన తర్వాత ఈ పిన్నుని మనం శారీకి పెట్టుకున్నట్లయితే ఆ హోల్ ఉంది కదా, అక్కడ దారం పోగులు అనేవి ఏమీ చిక్కుకోవు. అలాగే మనకి నీట్గా ఉంటుందండి, శారీలు పాడవకుండా ఉంటాయన్నమాట. దారం పోగులు కూడా రాకుండా ఉంటాయి, మనకి తుప్పు కూడా పట్టకుండా ఉంటుందన్నమాట. చాలా నీట్గా ఉంటుంది, శారీలకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు, అంటే చినకడం ఇలాంటివి ఏమి జరగకుండా ఉంటాయన్నమాట. ఈ టిప్ మీరు ఒకసారి ట్రై అయితే చేసి చూడండి, చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. ఇది కానీ శారీ ఫోల్డింగ్ టిప్ కానీ చాలా బాగా యూజ్ అవుతాయన్నమాట శారీస్ కట్టుకునే ప్రతి మహిళకు కూడా. సో ఈ రెండు టిప్స్ చాలా చాలా బాగా యూజ్ అవుతాయండి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. మీరు చూడడమే కాదండి, ఒకసారి ట్రై చేస్తే మీకు కూడా అర్థమవుతుందన్నమాట. అసలు ఈ టిప్స్ అనేవి వర్క్ అవుతాయా లేదా అనేది మీకు కూడా ఒక ఐడియా అనేది వస్తుందండి. తప్పకుండా ఈ టిప్స్ అన్నీ కూడా చూసిన తర్వాత మీరు కూడా ట్రై చేసి చూడండి. అలాగే ఈ టిప్స్ అన్నిట్లో మీకు ఏ టిప్ అయితే బాగా నచ్చిందో నాకు కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా వీడియో నచ్చిందంటే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మళ్ళీ మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.